హెచ్ఎంటీవీ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి Agri Expo వ్యవసాయానికి రైతులకు ఉపయోగపడేటటువంటి అనేక రకాలైనటువంటి దేశ విదేశాలకు చెందినటువంటి యంత్రాలు, రైతులకు అవసరమైనటువంటి ఎక్విప్మెంట్స్ మొత్తాన్ని కూడా, అంటే ఇటీవల కాలంలో వ్యవసాయంలో యాంత్రీకరణ కూడా పెరిగింది. అందుకు తగ్గట్టుగానే కార్పొరేట్ కంపెనీలు, దేశ విదేశాలకు చెందినటువంటి చాలా కంపెనీలు కూడా రైతులకు అవసరమైనటువంటి యంత్రాలను అయితే తయారు చేస్తున్నాయి. శ్రీరామ్ ఫామ్ ఎక్విప్మెంట్స్ ఆధ్వర్యంలో లోవెల్ కంపెనీకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ని స్టాల్స్లో ప్రదర్శన కోసం ఉంచారు. అసలు వీటికి సంబంధించినటువంటి పనితీరు ఏ విధంగా ఉంటుంది, వీటి వల్ల రైతులకు ఎటువంటి ప్రయోజనం ఉంటుంది అనేది తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. సూపర్వైజర్ భాష ప్రస్తుతం మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. సార్, ఇవి ఏ విధంగా ఉపయోగపడుతుంది రైతులకి? కంపారిటివ్లీ మనం చూస్తూ ఉన్నాం చాలా మార్కెట్లో యంత్రాలు కూడా ఉన్నాయి. సో ఇది రైతులకు ఏ రకమైనటువంటి ప్రయోజనం చేకూరుతుంది?
సార్ ఇప్పుడు వేరే మిషన్స్ చాలా ఉన్నాయి మార్కెట్లో. దానికి వచ్చేసి మన మిషన్ కంపేర్ ఏంటంటే మన కట్టర్ బార్ విడుతు వచ్చేసి వేరే మిషన్కి మనకి డిఫరెన్స్ చాలా ఉంటుంది సార్. ఇది 7.5 ఫీట్లు కట్టర్ బార్ విడుతూ ఉంటుంది. తర్వాత ఇది మీకు వచ్చేసి స్పీడ్ చాలా ఎక్కువ ఉంటుంది వేరే మిషన్స్కి మన దానికి కంపేర్ చేసుకుంటే. ఇది మనది 3.5 గ్రౌండ్ ఫ్లోర్ స్క్వేర్ ఉంటుంది సార్. కాబట్టి బురద ఫీల్డ్లో కూడా మనకి దిగబడేది ప్రాబ్లమ్స్ ఉండవు. 3.5 గ్రౌండ్ స్క్వేర్ ఉండటం వల్ల పంట కింద పడిపోయినా కూడా చాలా స్పీడ్గా తీసుకుంటుంది. పడిపోయిన అక్కడ కూడా పంట రైతుకి ఏ రకమైన నష్టం ఉండదు సార్. తర్వాత వచ్చేసి టైమింగ్ చాలా స్పీడ్గా కవర్ అవుతుంది. వేరే మిషన్లో వచ్చేసి గంట గంట 10 నిమిషాల్లో కోసేటువంటిది మన మిషన్ వచ్చేసి మ్యాక్సిమం 40 to 45 మినిట్స్లో క్లోజ్ చేస్తుంది సార్ పర్ ఎకర్కి వచ్చేసి. ఇది వచ్చేసి రైతుకి బెనిఫిట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి వడ్లు ట్యాంక్ వచ్చేసి సార్ 13 to 14 బస్తాలు పడుతుంది. 75 కేజీల బస్తాలు వచ్చేసి 13 నుంచి 14 బస్తాలు స్టాక్ ఉంటుంది. దీనివల్ల మనకి రైతులకు కానీ ఓనర్కి కానీ ఉపయోగం ఏంటంటే ప్రతిసారి ట్యాంక్ నిండినప్పుడు బయటికి తీసుకొచ్చి పోసేది అదంతా టైమింగ్ కవర్ అవుతుంది. తర్వాత ఇది మనకి ట్రాక్టర్ ఒక పక్కనే ఆపుకోవాల్సిన పని ఉండదు సార్. 360 డిగ్రీ రొటేట్ అవుతుంది. అన్లోడ్ చేసేది ట్రాక్టర్ ఏ పక్కనైనా కూడా ఆపుకోవచ్చు. దానివల్ల టైం చాలా సేవ్ అవుతుంది.
అంటే ఇప్పుడు మనం మార్కెట్లో చాలా మిషన్స్ కూడా చూస్తూ ఉన్నాం.
అవును
జనరల్గా చాలామంది కొనుగోలు చేసి రైతులకి సంబంధించి పంట నూర్పులకి వీటికి తీసుకెళ్తూ ఉంటారు, దాదాపు వందలాది ఎకరాలకు సంబంధించి.
అవును,
అయితే ప్రస్తుతం కొనుగోలు చేసినటువంటి వారికి దీనివల్ల గిట్టుబాటు అవుతుందా?
100% గిట్టుబాటు అవుతుంది సార్. మంచి క్వశ్చన్ అడిగారు మీరు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇటు తీసుకున్న ఓనర్కి కానివ్వండి అటు రైతులకు కానీ ఇద్దరికీ బెనిఫిట్ ఉంటుంది. దీనివల్ల తీసుకున్న ఓనర్కి ఉపయోగం ఏంటంటే ఇది వచ్చేసి 40 to 45 మినిట్స్లో పర్ ఎకర్ని కటింగ్ చేస్తుంది సార్. దానివల్ల రైతులు అందరూ కూడా ఇప్పుడు దీన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు. వేరే మిషన్స్ కంటే కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా రైతులు ఇప్పుడు మేము ఇక్కడ లోకల్లో సీజన్ కటింగ్ చేసాం సార్, చాలా వరకు కూడా నడిచినాయి. దీన్నే రైతులు చాలా ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఓనర్స్కి అది మంచి ఫెసిలిటీ ఉంటుంది సార్.
కంపేర్గా చూస్తే వాటికి మనకి ఎటువంటి తేడా ఉంటుంది?
కంపారిజన్ చేసుకుంటే సార్ మనకు వచ్చేసి డీజిల్ వచ్చేసి ప్రతి వేరే మిషన్లు అయితే మనం చెప్పకూడదు. మనది వచ్చేసి పర్ అవర్కి 6 to 7 maximum litres వచ్చేసి 6 to 7. ఈరోజు మార్కెట్లో డీజిల్ రేట్లు, పెట్రోల్ రేట్లు ఏ రకంగా పెరుగుతున్నాయో రైతులకు కానీ మిషన్ ఓనర్కి కానీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీంట్లో వచ్చేసి అది మెయిన్ ప్లస్ పాయింట్ అవుతుంది సార్. తర్వాత మిషన్ ఓనర్స్కి వచ్చేసి సార్ దీంట్లో మనకి బ్రాంచెస్ ఉన్నాయి. మీకు స్పేర్ పార్ట్స్ గురించి కానీ సర్వీసింగ్ గురించి కానీ ఓనర్స్కి ఎక్కడికైనా కూడా మేము 24x7 ఉంటుంది సార్.
అంటే మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది?
మాకు మెయింటెనెన్స్ చాలా చీప్ ఉంటుంది సార్. అది మెయింటెనెన్స్ వేరే దానికి కంపేర్ చేసుకుంటే చాలా చీప్ ఉంటుంది.
లోవెల్ కంపెనీకి సంబంధించి వీళ్ళ ద్వారా ప్రస్తుతం ఎక్విప్మెంట్కి సంబంధించి ప్రొడక్షన్, మార్కెటింగ్ కూడా చేస్తూ ఉన్నారు. అయితే దీనివల్ల ఎవరికి కూడా లాస్ అనేది జరగదు, రైతులకు లబ్ధి చేకూరుతుంది. ఎవరైతే కొనుగోలు చేసి దీన్ని వ్యవసాయానికి ఉపయోగిస్తుంటారో వారికి కూడా లాభాలు వస్తాయి అనేది శ్రీరామ్ ఫామ్ ఎక్విప్మెంట్స్ వారు అయితే చెప్తారు. ప్రస్తుతం రైతుల నుంచి విశేష స్పందన అయితే లభిస్తుంది.